3వ తరగతి గణితం ఆకారాలు-ఆకృతులు పేజ్ సంఖ్య 7 మరియు 8. పుల్లలతో ఆడుకుందాం. సురేష్ అగ్గి పుల్లలతో కింది ఆకారాలను ఏర్పరిచాడు. ఇవి 4 భుజాలు ఉన్నాయి, అంటే ఒక్కొక్క భుజం ఒక్కొక్క అగ్గి పుల్లతో సూచించడం జరిగింది. 4 పుల్లలతో సురేష్ చతురస్రాన్ని ఏర్పరిచాడు. చతురస్రం. తర్వాత 6 పుల్లలతో ఇది చతురస్రాన్ని సాధిస్తే ఏ ఆకారం వస్తుంది? దీర్ఘచతురస్రం. దీర్ఘచతురస్రాన్ని ఏర్పరిచాడు. తర్వాత 3 పుల్లలతో త్రిభుజాన్ని ఏర్పరిచాడు. త్రిభుజం. అగ్గి పుల్లలతో ఆకారాన్ని ఏర్పరచండి. 8 పుల్లలతో చతురస్రంను ఏర్పరచండి. 4 2 అంటే ఇది 4 భుజాలు కాబట్టి ప్రతి భుజానికి 2 అగ్గి పుల్లలు వాడినట్లయితే మనకు వస్తుంది. ఈ విధంగా 8 పుల్లలతోటి చతురస్రం ఏర్పరచవచ్చు. అదేవిధంగా 8 పుల్లలతో దీర్ఘ చతురస్రం అంటే 3 ఒకవైపు, తర్వాత ఒక్కొక్కటి ఒకవైపు అగ్గి పుల్లలు. ఈ విధంగా 8 పుల్లలతో దీర్ఘ చతురస్రాన్ని ఏర్పరచడం జరిగింది. 5 పుల్లలతో త్రిభుజాన్ని ఈ విధంగా ఇటువైపు 2, ఇటువైపు 2, కింద 1, 5 పుల్లలతోటి చతురస్రం ఏర్పడుతుంది. 12 పుల్లలతో దీర్ఘచతురస్రాన్ని అంటే ఇటు 3 4 3 4, ఇటు 2, మళ్ళీ ఇటు 4, ఈ విధంగా ఇటు 4 4 2 2 4 12 పుల్లలతో త్రిభుజాన్ని ఏర్పరచండి. 4 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఈ విధంగా అగ్గిపుల్లలతో వివిధ ఆకారాలను ఏర్పరచవచ్చు. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.